Are news తెలుగుకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పల్నాడు జిల్లా వినుకొండ వ్యవసాయ మార్కెట్ యార్డులో మెగా కిసాన్ మేళా సభలో మాట్లాడుతున్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు.
దుర్మార్గపు విమర్శలు, దుష్ప్రచారం చేస్తున్నాడు. దుష్ప్రచారాలు జగన్కి రోజు అలవాటే. సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి, జగన్మోహన్ రెడ్డికి నిత్యం ప్రతిరోజు ఈరోజు ఏ దుష్ప్రచారం చేయాలా చంద్రబాబు గారి మీద, అలాగే జనసేన ఎలాంటి దుష్ప్రచారం చేయాలా? నిద్రలేస్తే ఒకటే ఆలోచన, దుష్ప్రచారం. నేను అడుగుతున్నా, ఆ రోజు పులిచింతల గేట్లకి గ్రీజు పెట్టని చేతగాని దద్దమ్మలు మీరు. గుండ్లకమ్మ వాగు గేట్లకి రిపేర్ వస్తే చెయ్యలేని అసమర్థులు 5 సంవత్సరాలు మీరు. వైసీపీ పాలనలో గ్రీజు పెట్టని మీరు, గేట్లు రిపేర్ వస్తే చేయని మీరు, ఈరోజు ప్రకాశం బ్యారేజీ ఒక గేటు లాక్ ఎత్తుతా ఉంటే కొంచెం మొరాయించింది, వెంటనే దుష్ప్రచారం, అమరావతి మునిగిపోతుంది రాజధాని అని చెప్పేసి. ఆపండి ఈ తప్పుడు ప్రచారాలు, ఆపండి. లేకపోతే ప్రజలు మరొక్కసారి ఈపు బద్దలుగా పగలగొడతారని మరి ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గుర్తుంచుకోవాలా, మీరు దుష్ప్రచారం చేసి చేసి 11 సీట్లకు వచ్చారు. సత్యాలు మాట్లాడరు, నిజాలు చెప్పరు, అసత్యాలు నమ్ముకున్నారు కాబట్టి 151 సీట్ల నుండి 11 సీట్లకు వచ్చారు. ఈరోజు చంద్రబాబు గారిని దుర్మార్గంగా విమర్శించుతా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఈరోజు కొండవీటి వాగు దగ్గర నీళ్లు నిలబడితే ఇంకేముంది, అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారు. కబడ్దారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దుష్ప్రచారాలు ఇప్పుడైనా ఆపకపోతే ప్రజలు మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ప్రజలకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి ప్రభుత్వం 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉంది. ఇందాక ఆ హార్టికల్చర్ పంటలు అక్కడ వేస్తే చూసి వచ్చామండి. మీరు కూడా రైతు సోదరులందరూ భోంచేసినాక ఆ స్టాల్స్ అన్నిటికి వెళ్ళండి. భోంచేసిన తర్వాత అక్కడ పండ్ల తోటలు వేశారు, పామాయిల్ తోట కూడా వేశారు. ఒకసారి చూడండి. ఎవరైతే డ్రిప్ ఇరిగేషన్ పెట్టారో వాళ్ళు ఎరువులు 50% తగ్గించి వాడచ్చు. 20 బస్తాలు వాడేది 10 బస్తాలు వేయచ్చు. ఎరువులు తగ్గించి వాడచ్చు డ్రిప్ ఇరిగేషన్ వాడితే. అందుకే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, 90% సబ్సిడీ. 10 పైసలు నువ్వు పెడితే 90 పైసలు ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాకుండా డ్రిప్ ఇరిగేషన్ వాడిన రైతులకి బొప్పాయి తోటలో 20 టన్నులు వచ్చే దిగుబడి డ్రిప్ ఇరిగేషన్ పెట్టిన రైతుకి 40 టన్నులు దిగుబడి వచ్చింది.
మిత్రులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ సభ ద్వారా వినుకొండ రైతాంగాన్ని హార్టికల్చర్ పంటలు బాగా వేసి రాష్ట్రం అంతా మన వైపు చూసే విధంగా ఆదాయం పెంచాలి. ఎకరానికి 1,00,000 నుండి 2 లక్షల ఆదాయం సంపాదించాలి ప్రతి రైతని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే ఈరోజు మన అచ్చెన్నాయుడు గారు కూడా, మంత్రి గారు సబ్సిడీ ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే దిగుబడి రెట్టింపు అవుతుంది, దిగుబడి డబల్ అవుతుంది. అంతేకాదు, డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఎరువుల వాడకం కూడా తగ్గించవచ్చు. ఎరువుల వాడకం తగ్గుతుంది, తక్కువ వాడకంతో ఎక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రతి అవకాశం ఉన్న ప్రతి రైతు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని ఉపయోగించుకుని డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలని.